Hi friends, welcome to Sravani Simha Vlogs. నేను మీ శ్రావణి. ఇవాళ వీడియో ఏంటంటే ఈరోజు మేము ఎలా స్పెండ్ చేసాము ఏంటి అనేది ఇవాళ వీడియో చూస్తారనమాట. అలాగే మన వీడియోని చివరి వరకు చూడండి. ఇంకా ఎవరైనా subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. వెంటనే నేను ఏ వీడియో పెట్టినా కూడా వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
చూడండి,
మా సిస్టర్ చూడండి, నేను చెప్పే మాటలకు అన్నిటికీ కమెంటరీ ఇస్తుంది. ఇంట్రో ఈమనే ఏమని చెప్దాం ఈరోజు నుంచి.
ఇస్తాను అనవచ్చు కదా.
చెప్పు, నువ్వు చెప్పు. అయితే నువ్వైతే ఎట్టిస్తావో చెప్పు ఇంట్రో ఈరోజు చెప్పు.
పక్కనున్న బెల్ ఐకాన్ అనేది కదా, పక్కన నేనే ఉన్నాను.
బెల్ ఐకాన్ అని చెప్పలే నేను. పక్కన నువ్వు. అది కాదు ఇంట్రో చెప్పు.
నేనే బెల్ ఐకాన్.
అది కాదు ఇంట్రో చెప్పు. అంటే మన channel welcome to Sravani Simha Vlogs అంటాం కదా, అది నువ్వైతే ఎట్లా చెప్తావో చెప్పు, నీ స్టైల్లోనే చెప్పు.
నేనైతేనా
నన్ను ఎట్లా
రేపు చెప్తా,
రేపు చెప్తుందంట, ప్రాక్టీస్ చేసి రేపు చెప్తుందంట. ఫ్రెండ్స్, మళ్ళీ మన బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది.
ఉడికేసి తాగేసి
మేము ఈ వీక్లో ఉంటాం కదా, మేమిద్దరం, మేము మా అక్క కూడా అక్కడ ఉంది.
ఆ లోపల చెప్పేస్తాను.
మేమందరం ఎలా స్పెండ్ చేస్తున్నాం మా ఇంట్లో పిల్లలు. మా చెప్పు మా, మీ మనవాళ్ళు మనవరాలతో ఎట్లా ఎంజాయ్ చేస్తున్నావో చెప్పు.
మా పిశాచాలు
మా నువ్వు holidays ఏమనిపించినాయి నీకు?
గోల గోలగుంది,
గోల గోల ఉందా, సంతోషంగా ఉందా, అది చెప్పు.
సందడిగా ఉందా?
సందడిగా ఉంది,
సందడిగా ఉందా? వచ్చిన నుంచి ఎలా ఉంది మా పరిస్థితి?
బాగుంది.
రాగానే
జ్వరాలు, గొంతు నొప్పులు,
ఇదిగో వీడు వాడు చూపి
గట్టిగా చెప్పుమా.
జ్వరాలు, గొంతు నొప్పులు అన్నీ వచ్చేసినాయి అమ్మా.
అన్ని ఇన్ఫెక్షన్లు వచ్చేస్తాయి.
ఒకరి మాటకి ఒకరికి వచ్చాయి.
మళ్ళీ
ఒకరికి తగ్గితే ఒకరికి వచ్చే. ఎంట కూడా పెట్టుకొని వచ్చినారు జ్వరాలు.
ఎండమ్మడు ఏం పెట్టుకురాలేమ్మా, మీ ఇంటికి వచ్చినాకనే వచ్చినాయి మాకు.
ఇంతకుముందు పెట్టుకొని వచ్చి నా చేయి దిగిపోయిందమ్మా వచ్చి.
అయ్యయ్యో.
మళ్ళీ ఇప్పుడు పెట్టుకొని వచ్చినారు.
ఇదిగో మా పాప
మా ఫస్ట్ మా మహాదేవికి గొంతు నొప్పి వచ్చిందండి. కూల్ వాటర్, కూల్ డ్రింక్స్ అవి తాగినందుకో తాగనందుకో, మరి నేనైతే అవన్నీ ఏం తాగలేదు, మరి నాకు కూడా వచ్చింది. మళ్ళీ మా పూర్ణికి కూడా వచ్చిందండి. పాపం కదా. చూడండి, మా పూర్ణి అయితే మందులు వేసుకోదు, ఏం వేసుకోదు, ఏడుస్తూ ఉంటుంది.
ఏడుస్తాను. డాన్స్ అయితే బాగా చేస్తుంది, మందు అయితే మింగదండి.
మింగదు పాపం. ఏం చేద్దామండి, ఫుడ్ నీళ్ళు తాగడానికి కూడా ఇబ్బంది అవుతుంది.
డల్ అయిపోయింది.
అట్లుంది మా పరిస్థితి. నిన్న వర్షం పడింది కదా బాగా, సో కూల్గా ఉంది క్లైమేట్ అయితే, కొంచెం పర్వాలేదు. మేము
లేకపోతే అసలు మేము ఈ హాల్లో కూర్చునే వాళ్ళమే కాదు.
అంత ఎండగా ఉండేది, ఎందుకంటే పైన ఓన్లీ ఇదొక ఫ్లాటే అనమాట ఉండేది, పైన ఏం లేవు. దానివల్ల కొంచెం ఎండ ఎక్కువ ఉంది. సీలింగ్ ఉన్నా సరే సీలింగ్ అయితే ఏం హీట్ని అయితే ఆపదండి, అది ఓన్లీ డెకరేషన్ పర్పస్ మాత్రమే అనమాట. సీలింగ్ వల్ల కూల్ ఉంటుందని అయితే ఎవ్వరు వేసుకోవద్దండి. కూల్నెస్ కోసం అయితే కూల్గా ఉండాలంటే పైన కూల్ పెయింట్ వేయించుకోవాలి, సీలింగ్ కాదు.
లేదంటే ఇంకొక ఇల్లు కట్టుకోవాలి పైన.
చల్లగా ఉండాలంటే ఇంకో ఇల్లు కట్టుకోవాలి, లేదంటే ఏసీ పెట్టుకోవాలి.
హాల్లో కూడా ఇంకొక ఏసీ పెట్టిస్తే బాగుండేది,
ఏసీ పెట్టించుకుంటే బాగుండేది.
Split AC.
అదే మా ఈరోజు మన ఇంట్లో స్పెషల్ ఏంటి మా?
మావాడు చూడండి,
మటన్ తలకాయ కూర, అన్నం.
కలర్ రైస్,
కలర్ రైసా, బగారా రైస్?
వైట్ రైస్. మా భాషలో అయితే మేము తిరవాత అన్నం అంటాం,
ఈమెది పుట్టి పెరిగిందంతా కడపే, ఆఫ్టర్ మ్యారేజ్ తిరుపతి అనమాట.
అందుకే తిరవాత అన్నం అని చెప్తాను.
ఇప్పుడు కడపలో వాళ్ళు కూడా ఎవరు తిరుపతి అన్నం అని ఎవరు అనట్లేదు లేండి.
మాది చెప్తాను, మా ఊరు ఏ ఊరు?
అమ్మ చెప్తుంది, చెప్పుమా.
అమ్మా
నాదే ఊరు చెప్తాను.
ఇదే బాగా చెప్తాను.
దా నువ్వు మా అమ్మతో ఈరోజు నేను కొన్ని విషయాలు చెప్పిస్తాను ఫ్రెండ్స్. అలాగే మా నాన్న చేత కూడా చెప్పిస్తాను. రోజు అన్ని ముచ్చట్లు చెప్తానే ఉంటాడనమాట. ఆ టైంలో మా నాన్న బనీన్తోనో లేదంటే పంచుతోనో అట్లా ఉంటాడనమాట. అప్పుడు చెప్పిస్తే అంత బాగుండదని చెప్పించట్లేదు.
అందుకే ఎవరిని వదలదు.
పాత విషయాలన్నీ కూడా గుర్తు చేసుకోవడం హ్యాపీనే అనిపిస్తుంది కదా. రేపు మన పిల్లలు కూడా తెలుసుకుంటారనమాట, ఎక్కడి నుంచి ఎంతవరకు వచ్చాము ఏంటి అనేది. చెప్పు మా, నువ్వేం చెప్పాలనుకున్నావు?
నా చిన్నప్పుడు చెన్నూరు, మా అమ్మగారి ఊరు.
నువ్వు పుట్టి పెరిగింది
ఎందుకమ్మా మా నాన్న గురించి అంత బ్యాడ్గా చెప్తాను?
మీ నాన్న గురించి కాదు, మా నాన్న.
నాన్న గురించి కాదు, తాత గురించి.
మా నాన్న.
మీ నాన్న
అక్కడి నుంచి మా అవ్వగారింటికి పోతే మా మేనమామ గారు, మా అవ్వోళ్ళు అందరూ మమ్మల్ని దగ్గర తీసినారు బాగా.
హాయ్ ఫ్రెండ్స్.
తర్వాత
చిన్న అంగడి పెట్టుకొని మా అమ్మ
ఇల్లు కట్టేసింది.
చిన్న అంగడి పెట్టుకొని మేము ఆ చిన్న గుడిసెలో ఉన్నాం అన్నమాట. పెళ్ళి అయిపోయింది. మళ్ళీ ఆడంతా భూములు, పనులు,
ఇది మా
వ్యవసాయం.
వ్యవసాయం బాగా చేసుకునే వాళ్ళము. అన్ని పనులు చేసుకుంటా టమాటాలు, పచ్చిమిరపకాయలు అన్ని చెట్లు వేసుకొని అవి అమ్మడిపోక అవన్నీ పండించుకొని అక్కడ కాజీపేట, మైదుకూరు అక్కడల్లా కష్టాలు పడినాం మేము.
చాలా కష్టాలు పడ్డాం.
అవి అమ్మడిపోక ఒకసారి కాజీపేటలోనే పోసి వచ్చినాం మా వాళ్ళకు.
అప్పుడు ఎంత ఉండేటిమా కేజీ టమాటాలు?
కేజీ 60 పైసలు, అర్ధ రూపాయి.
60 పైసలు.
ఒక్క రూపాయి 60 పైసలు.
అంటే నేను పుట్టక ముందు కదా, ఒక 35 ఏళ్ళ సంవత్సరం క్రితం అనుకో.
అంతే. నా పెళ్ళైన సంవత్సరమే.
40 సంవత్సరాల క్రితము టమాటాలు కేజీ వచ్చి 60 పైసలు అలా ఉండేటి అంట.
మళ్ళా తర్వాత నా పెద్ద కూతురు పుట్టింది.
ఊర్లోనే పుట్టిందా?
ఆహా, కడపలోనే.
కడపలోనే.
మా అమ్మ ఉండేలే కడపలో, కడపలోనే కానిపోయినా పెద్ద కూతురు, మళ్ళా పిల్లోడు.
కడపలోనే ఉండింది.
మళ్ళీ తర్వాత అక్కడి నుంచి కడపకు వచ్చేసినాం మేము. నాసరపల్లి నుంచి కడపకు వచ్చినాం మేము. అందులేక లక్ష్మి కడుపుతో పడింది. మళ్ళీ తర్వాత లక్ష్మి కొండ ఇద్దరు.
కొండయ్య పుట్టింది చెప్పలేదే.
ఇద్దరు అక్కడేనా?
తర్వాత లక్ష్మి, మళ్ళీ తర్వాత నేను. అక్కడ ఒక 5 ఏళ్ళు బాగానే ఉంటుంది. మళ్ళీ అంగడి పెట్టుకుంటుంది. బస్ స్టాండ్లో, పాత బస్ స్టాండ్లో షాప్ ఉండే, అక్కడ ఉన్నాము. బాగానే జరుగుతుంది.
మధ్యలో గేదెలు పెట్టుకున్నాం కదా.
మధ్యలో ఇక్కడికి వచ్చినాం శంకరాపురం ఇల్లు కట్టుకొని, ఆడ రెంట్కున్నాము. మధ్యలో శంకరాపురం వచ్చి ఒక గేదె పెట్టుకున్నాం ముందు మా చిన్నాయన కోసమని.
ఫస్ట్ ఇల్లు ఎందుకు కట్టుకున్నారు మా చెప్పు?
మా చిన్నాయన కోసమని ఒక గేదె పెట్టుకున్నాము, పాలు సరిపోదని.
కాదమ్మా, ఫస్ట్ మనము ఇల్లు ఎందుకు కట్టుకున్నాం చెప్పు?
ఉండేది.
అదే ఆడ నుంచి ఎందుకు వచ్చి ఈడ ఇల్లు కట్టుకొని ఉన్నారో అది చెప్పుమా.
అదే అక్కడ బాడకున్నాము, వాళ్ళు ఖాళీ చేయమన్నారు. ఖాళీ చేయమంటే పట్టుదలతో కొనుక్కొని స్థలం కొనుక్కొని కట్టుకున్నాం.
స్థలం కొనుక్కొని అప్పుడు బేస్మెంట్ ఆల్రెడీ ఉన్నింది కదా, ఉన్నదాన్నే కొనుక్కొని మళ్ళీ ఇల్లు కట్టుకున్నారు.
ఉంది బేస్మెంట్. మళ్ళీ కట్టుకున్నాము. అప్పుడు
అప్పట్లోనే మామూలు సింగిల్ బెడ్రూమ్ కట్టారండి.
సింగిల్ బెడ్రూమ్.
ఉన్న డబ్బులతోనే, అప్పట్లో డబ్బులు లేకపోయినా ఉన్నిందామా మొత్తం డబ్బులు?
అప్పు చేయలేము, ఒక 10,000 ఏమో చేసినాం.
10,000 అప్పు చేసి అప్పట్లోనే సింగిల్ బెడ్రూమ్ అయితే కట్టారండి. అప్పట్లో అంటే 30 years back, అంటే మా అమ్మలు ఉన్న స్టేజ్కి అది చాలా ఎక్కువే. అప్పుడు కిటికీలు పెట్టారు కానీ రెక్కలు పెట్టలేదంట కదమ్మా.
రెక్కలు పెట్టలేదు. మళ్ళీ నిదానంగా రెక్కలు పెట్టాం.
ఫస్ట్ జాయిన్ అయిపోయి ఆ తర్వాత పెట్టుకున్నారు.
ఏం చేయలేదు, రథం గీతం ఏం చేయకుండా.
అప్పుడు ఇదేంది మా రథం కాదు, వాటర్ తొట్టి కట్టించుకున్నాం కదా.
వాడే
తొట్టి కట్టుకున్నాం బాత్రూమ్
అప్పుడు ట్యాంకు ట్యాపులు ఇవన్నీ ఉండేటి కాదు, చాలా గేదెలు అయితే ఉండిండేటి. మోటార్ పెట్టించుకున్నాం అనమాట.
పైపు వేసుకొని
మామూలుగా ఇది మున్సిపాలిటీ వాటరే వచ్చాయి. ఇప్పటికి కూడా మేము మున్సిపాలిటీ వాటరే వాడుతున్నాము. బోరు గట్రా అట్లాంటివన్నీ వేయించుకోమన్నమాట మా ఏరియాస్లో అయితే. అప్పుడు ట్యాంకులు తర్వాత పెట్టించుకున్నాం. ట్యాంక్ పెట్టించుకొని ఎక్కడ ట్యాపులు అక్కడ వాష్రూమ్స్లో బయట అన్నీ పెట్టించుకున్నాం అనమాట. ఆ తర్వాత
ఒక ఎనుముకు 10 ఎనుములు అయినాయి.
ఒక ఎనుము ఎందుకు తెచ్చుకున్నారు ఫస్ట్?
ఫస్ట్ మా చిన్న కూతురికి పాలు లేకుంటే, ఈమె పాలు లేకుంటే ఏడుస్తా అంటే ఒక ఎనుము మా ఎత్తలు పట్టి పంపించినారు, పిల్ల
ఈమె
ఆహా.
ఏడుస్తుంది. ఇంకా ఒక ఎనుము తెచ్చుకొని 1కి 2 3 4 5 6 10 11 అయినాయి.
11.
ఇంకా లాస్ట్కి వచ్చేకల్లా ఇంకా నేను చేయలేకపోయినా మళ్ళీ అమ్మేసినాం అన్నీ.
అంతలోపు ఏమేమి నొప్పులు వచ్చినాయి?
అన్నీ నొప్పులు వచ్చేసినాయి, ఒళ్ళంతా నొప్పులు, చేతులు కాళ్ళు అన్నీ అరిగిపోయినాయి.
పాలన్నీ పిండి పిండి చేతులు, గడ్డి ఎక్కడి నుంచి కోసుకొచ్చేవాళ్ళు?
గడ్డి దేవుని కడప కాంచి ఉక్కాయపల్లె కాంచి కోసుకొచ్చి మోసుకొని వచ్చాను.
అవ్వ తెచ్చేది.
వంచె కట్టుకొని నీళ్ళల్లో వంచెలో వెనకాల గడ్డి అంతా పోసుకుంటే ఇంత ఇంత పోసుకునేది, ఎత్త పోయి బయట పోసుకునేది నీళ్ళల్లో పోసుకునేది. అదంతా మళ్ళీ మోపు కట్టుకొని ఆ నుంచి మీ నాయన సైకిల్లో పెట్టుకొచ్చాడు.
అప్పట్లో సైకిల్.
అప్పట్లో సైకిల్లో.
సైకిల్ ఉండేది. ఆ తర్వాత మెల్లిగా ఎక్సెల్ బండి తెచ్చుకున్నాం.
మళ్ళా బండి.
ఎక్సెల్ బండిలో గడ్డి మోపు పెట్టుకునేదానికి అది ఉంటుంది అనమాట.
ముందర ప్లేస్ ఉంది.
కాబట్టి ప్లేస్ ఉంటుంది కాబట్టి ఇది అందులో పెట్టుకొని వచ్చేవాళ్ళం. లాస్ట్కి ఇంకా మానేశారు. మానేసిందంటే నా పెళ్ళి అయ్యేంత వరకు కూడా ఉన్నాయి కదమ్మా. నా పెళ్ళి అయిన తర్వాత అంటే ఒక 10 years అయింది అనుకోండి గేదెలు మానేసి, అంతవరకు కూడా చేసుకునేవాళ్ళు.
అందరూ చేసేవాళ్ళు
ఇట్లా నడిచింది. లాస్ట్కు 2 ఎనుములు మిగిలినాయా?
ఒకటి.
లాస్ట్కి ఒకటి, ఒకటికి స్టాప్ చేసాం ఇంకా.
ఒకటి. మీ అవ్వ గడ్డికి పోయిన తర్వాత మీ నాయన అమ్మేసినాడు. పట్టుకొని కూడా పోయినాడు ఒకసారి.
ఆ ఒకటి అమ్మడానికి కూడా ఆమె ఒప్పుకోలేదు.
అవునా? ఈ విషయం నాకు తెలీదే.
ఆ ఒకటి అమ్మడానికి ఆమె ఒప్పుకోలే.
మళ్ళీ ఆ గడ్డి ఏరే వాళ్ళకి ఇచ్చేసింది.
కోసుకొని వచ్చిన గడ్డి.
కోసుకొని గడ్డి లబోగుబో లబోగుబో అని మొత్తుకొని ఆమె
ఇప్పుడు ఇంక అన్ని నొప్పులు వచ్చేసినాయి. పాలు పిండి గడ్డి తీసుకురావడం వల్ల మొత్తం బ్యాక్ పెయిన్, షోల్డర్స్, ఇక్కడ నీ పెయిన్స్, ఈ పెయిన్లన్నీ వచ్చినాయి అనమాట.
వచ్చేసి.
కానీ సర్జరీలు అయితే ఎవ్వరు చేయించుకోవద్దండి. సర్జరీ చేయించుకోవడం వల్ల ఇంకా లాసే ఉంటుంది కానీ బెనిఫిట్ అయితే ఏమీ ఉండదు. కాకపోతే ఇంకా పెయిన్ ఎక్కువ అవ్వకుండా, ఇప్పుడు నీస్ పెయిన్ ఉందనుకోండి, కింద కూర్చోకూడదు, వెస్ట్రన్ టాయిలెట్ యూజ్ చేయాలి అట్లా అనమాట. అట్లా జరిగింది. మా అమ్మ మమ్మల్ని నలుగురిని అయితే మంచిగా పెంచారు. కాకపోతే గవర్నమెంట్ స్కూల్స్లో చదివాము అప్పట్లో. ఇప్పుడైతే ఎవరు జాయిన్ చేయట్లేదులేండి. అట్లా మా ముగ్గురికి అయితే ఏం తక్కువ చేయలేదండి. మా నలుగురికి కూడా మంచిగా మా అమ్మ బట్టలు తెచ్చేది. ఒక్కొక్కటిగా బంగారు కూడా, అమ్మ గోల్డ్ కూడా ఎట్లా తీసుకున్నావో చెప్పుమా.
గోల్డ్ కూడా.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో ఏం కూర అనేది తలకాయ కూర. చూడండి, తలకాయ కూర మా రాయలసీమ స్పెషల్ తలకాయ కూర. అలాగే బగారా రైస్, బిర్యానీ, ఇదే అన్నమాట మా ఇంట్లో స్పెషల్స్ ఈరోజు. ఇదిగోండి తలకాయ కూర పెట్టాను నాకు మా మహాదేవికి అనమాట. ఇది ఈ తలకాయ కూరనే ఫ్లేవర్ అనమాట, చాలా బాగుంటుంది. ఇంకా ఈ చికెన్ తలకాయ మాంసం తినిపిస్తున్నాను మా మహాదేవ్కి. ఇంకా తింటావా మహాదేవ్? తింటావా? He always ready. బాగుందా నానా? ఎమ్మినా?
నాకు తలకాయ కూర అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్, అందుకే ఈరోజు మా నాన్న తెచ్చాడు. తలకాయ కాళ్ళు రెండు తెచ్చాడు. రేపు కాళ్ళు కూర చేస్తే మాత్రం నేను మీకు రెసిపీ షేర్ చేస్తాను. తలకాయ కూర ఆల్రెడీ నేను షేర్ చేశాను కదా, మన ఛానల్లో ఉంది, ఎవరికైనా కావాలంటే చెక్అవుట్ చేసేయండి. ఇంకా మేము ఈ బిర్యానీ తలకాయ కూర ఎంజాయ్ చేస్తాము. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా బ్యాక్గ్రౌండ్ కొంచెం నాయిస్ ఉందండి, ఎందుకంటే ఇంట్లో పిల్లలందరూ ఉన్నారు కదా, అందుకని కొంచెం సౌండ్స్ వస్తూనే ఉంటాయన్నమాట. ప్లీజ్ ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే మా అమ్మ మాటల్లోనే ఒరిజినల్ వాయిసే పెడదామనేసి పెట్టాను అనమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది షేర్ చేయండి. అదేవిధంగా అదే రోజు నేను మా సిస్టర్ ఇద్దరం కలిసి షాపింగ్కి వెళ్ళామన్నమాట. ఇట్లా బ్లాక్ బీడ్స్ అవి తీసుకుందాము, డైలీ వేర్కి బాగుంటాయి అనేసి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్నీ కూడా చూసామన్నమాట. ఇప్పుడు చూస్తున్న మోడల్ చూడండి, ఇలాంటిది నాకు గోల్డ్లో ఉందన్నమాట. ఇదైతే డ్రెస్సెస్ మీదకైతే బాగుంటుంది, కుర్తీస్, పంజాబీ డ్రెస్సెస్ వాటి మీదకైతే బాగుంటుంది అనమాట. ఇట్లా ఇవన్నీ కలెక్షన్ కూడా నేను మీకు తీసానండి. ఈ షాప్లో అయితే మాకు రీజనబుల్గా అనిపిస్తాయి. ఇంతకుముందు కూడా మేము తీసుకున్నాం అనమాట, అందుకే మళ్ళీ అదే షాప్కి వెళ్ళాము, రీజనబుల్గా అనిపించింది అనేసి. ఇట్లా ఇవన్నీ కలెక్షన్ చూడండి, చాలా బాగున్నాయండి. నేను నీకు ఫాస్ట్ ఫార్వర్డ్లో బోర్ కొట్టకుండా అనేసి చూపిస్తున్నాను అనమాట. అలాగే ఒకేసారి వేసుకొని చెక్ చేసి కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. బ్లాక్ బీడ్స్లో ఉంది, గ్రీన్ అండ్ పింక్లో ఉంది, అలాగే ఓన్లీ గ్రీన్లో కూడా ఉందన్నమాట. చూడండి, ఇవి ఓన్లీ గ్రీను బ్లాక్ బీడ్స్లో ఉంది, అలాగే గ్రీన్ అండ్ పింక్ టూ కాంబినేషన్స్లో కూడా ఉందన్నమాట. ఇంకా ఇవన్నీ మోడల్స్ కూడా మీరు కూడా చూసి ఎంజాయ్ చేస్తారనేసి చూపిస్తున్నాను. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ని subscribe చేసుకోకపోతే subscribe చేసేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి.
వీడియో చూసాం కదా, ఏం తీసుకున్నాం అనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. రెండు కూడా గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో తీసుకున్నాము. ఇదిగోండి, ఇది తీసుకున్నాం అనమాట. ఒకటి వచ్చేసి మనకి గోల్డ్ బ్లాక్ బీడ్స్ ఎన్ని ఉన్నా సరిపోవు, మళ్ళీ ఇలాంటివి కూడా తీసుకోవాల్సిందే అనమాట. చూడండి, ఇదొకటి మొత్తం ఇట్లా కాసులు వచ్చేసి ఇట్లా వచ్చిందనమాట. ఇదొకటి గ్రీన్ అండ్ పింక్. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా సేమ్ అంతే, ఇది పెండెంట్ వేరే అనమాట. జస్ట్ ఇట్లా హంసలు వచ్చాయి. స్టిఫ్గా ఉండేదే ఇచ్చాను. ఇది ఒకటి, ఈ రెండు తీసుకున్నాం అనమాట మేము. చూడండి, ఈ రెండు వేసుకుంటే ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను చూడండి.
ఇది అనమాట. ఈ రెండు చాలా బాగున్నాయి కదా. ఇదొకటి,
ఇంకొంచెం పైకి పెట్టుకో.
నెక్స్ట్ వచ్చేసి ఇదొకటి. ఇట్లా అనమాట. జస్ట్ డైలీ వేర్కి అట్లా బాగుంటాయి కదా అనేసి తీసుకున్నాం అనమాట. ఇంతే ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. మన వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ని subscribe చేసుకోకపోతే subscribe చేసేసుకోండి. అలాగే లైక్ కూడా చేయండి. ఇవన్నీ ఎలా అనిపించినాయి అనేది కూడా నా కమెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. Okay friends, thanks for watching, thanks for time. Bye friends.